KSK Home ఛానల్లో యాంకర్గా వ్యవహరించేందుకు 20 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆత్మవిశ్వాసం కలిగిన అందమైన అమ్మాయిలు కావలెను. Mail kskwonders@gmail.com.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే మకర సంక్రాంతి. స్నానం చేసే నీటిలో కనుక ఇదొక్కటి వేసుకుని మీరు స్నానం చేస్తే చాలు, కోటి జన్మల పాపాలు తొలగిపోయి కుబేరులు అవుతారు. అయితే స్నానం చేసే నీటిలో సంక్రాంతి రోజున ఏం వేసుకుని స్నానం చేయటం వల్ల మీ జీవితంలో మీకు పట్టుకున్న దోషాలు అలాగే పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు గణనీయమైన పురోగతిని సాధిస్తారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తెలుగు పంచాంగం ప్రకారం చూసినట్లయితే ఈ ఏడాది జనవరి 15వ తేదీన 2024వ సంవత్సరం సోమవారం రోజున మకర సంక్రాంతి పండగ వచ్చింది. అంటే రేపే మకర సంక్రాంతి. ఈ పవిత్రమైన పర్వదినాన నువ్వులతో స్నానం చేస్తే విశేష ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ పవిత్రమైన పర్వదినం రోజున కొన్ని ప్రత్యేకమైన పనులు చేయటం వల్ల చాలా శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. అయితే సంక్రాంతి వేళ కొన్ని పనులను పొరపాటున కూడా చేయకూడదు. అలాగే ముఖ్యంగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసినట్లయితే సూర్యుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ సరదాల సంక్రాంతి దేశవ్యాప్తంగా అందరూ కూడా చాలా ఘనంగా జరుపుకుంటారు. అలాగే వివిధ రాష్ట్రాల్లో రకరకాల పేర్లతో ఈ పండగ సంబరాలను జరుపుకుంటూ ఉంటారు. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటకలో మకర సంక్రాంతి పేరిట ఈ వేడుకలను జరుపుకుంటూ ఉంటారు. ఎంతో ప్రాముఖ్యత ఉన్న ఈ పండగ పర్వదినాన కొన్ని పనులను ఖచ్చితంగా చేయాలి, మరికొన్ని పనులను పొరపాటున కూడా చేయకూడదు. ఇంతకీ ఆ పనులేంటి, వాటిని ఎందుకు చేయాలి, ఎందుకు చేయకూడదు అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయటం వల్ల మీ జీవితంలో ఆర్థికంగా పురోగతి సాధిస్తారో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈసారి మకర సంక్రాంతి పండగ సోమవారం వచ్చింది కాబట్టి ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుడికి అంకితం ఇవ్వబడింది కాబట్టి ఈ పండగ రోజున ప్రవహించే నీటిలో కానీ లేదా గంగా నదిలో కానీ పవిత్ర స్నానం చేయాలి. ఇది సాధ్యం కాని వారు ప్రవహించే నీటిని ఒక బాటిల్లో తెచ్చుకుని మీరు స్నానం చేసే బకెట్లో ఆ నీటిని కొన్నింటిని పోసుకుని కూడా మీరు స్నానం చేయవచ్చు. ఇలా చేయటం వల్ల సకల పాపాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. అలాగే ముఖ్యంగా మకర సంక్రాంతి పండగ రోజున సూర్యోదయం కంటే ముందే స్నానం చేయాలి. ఆ తర్వాత సూర్యదేవుడికి నీటితో అర్ఘ్యం సమర్పించాలి. సూర్యదేవుని అనుగ్రహం కావాలి అనుకుంటే కనుక సంధ్యావేళలో ఎలాంటి ఆహారం మీరు తీసుకోకూడదు. అలాగే పరమేశ్వరుడు, శ్రీ మహావిష్ణువు, శనిదేవుడు, లక్ష్మీదేవులను కూడా ఈ రోజున ఖచ్చితంగా పూజించాలి. అదేవిధంగా పూర్వీకుల ఆత్మశాంతి కోసం తర్పణం కూడా సమర్పించాలి. ఇలా చేయటం వల్ల వారి ఆత్మకు శాంతి కలిగి మీకు శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. ముఖ్యంగా మకర సంక్రాంతి రోజున దాన ధర్మాలు చేయటం వల్ల విశేష ఫలితాలు కూడా లభిస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ యొక్క పవిత్రమైన రోజున మీ యొక్క సామర్థ్యం మేరకు నిరుపేదలకు ఆహారం కాని, దుస్తులు కాని, దుప్పట్ల వంటివి కాని దానంగా ఇవ్వాలి. వీటితో పాటు నల్ల నువ్వులను, బెల్లం కూడా దానం ఇవ్వటం చాలా శ్రేయస్కరం. సూర్యదేవుడి యొక్క అనుగ్రహం ఈ విధంగా మీరు దాన ధర్మాలు చేయటం వల్ల మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో నువ్వులతో తయారు చేసిన లడ్డూలు కాని, నువ్వుల రొట్టెలు కాని, సకినాలను కూడా పేదలకు పంచిపెట్టాలి. అలాగే భిక్షాటన చేసే వాళ్లకు కూడా ఏమీ ఇవ్వకుండా తిరిగి పంపకూడదు. మీ యొక్క సామర్థ్యం మేరకు మీకు తోచిన సహాయం చేయండి. అలాగే మకర సంక్రాంతి వంటి పవిత్రమైన రోజున స్నానం చేశాకే ఏదైనా తినటం కానీ లేదా తాగటం కానీ చేయాలి. అంటే కొంతమంది మిగిలిన రోజుల్లో మీరు స్నానం చేయకుండా ఆహార పదార్థాలు తీసుకుంటూ ఉంటారు. కొంతమందికి ఇది అలవాటుగా ఉంటుంది. కానీ ఈ రోజున మాత్రం అది నిషిద్ధం. మకర సంక్రాంతి వంటి ఈ పవిత్రమైన రోజున స్నానం చేశాకే మంచినీళ్లు కూడా తాగాలి. అందుకే ఉదయాన్నే మీరు ఖచ్చితంగా స్నానం చేయాల్సి ఉంటుంది. పొరపాటున కూడా స్నానం చేయకుండా ఏదీ తీసుకోవద్దు. ఈ పండగ రోజున మద్యం సేవించటం కానీ, మాంసాహారాలు తినటం కానీ అస్సలు చేయకూడదు. అలాగే పొగ తాగటం కూడా అస్సలు కొంతమంది మిగిలిపోయిన ఆహార పదార్థాలను మరుసటి రోజు తింటూ ఉంటారు. ఆ విధంగా ఈ రోజున అస్సలు చేయకూడదు. ఇలా చేయటం వల్ల మీపై ప్రతికూల శక్తుల ప్రభావం చూపే అవకాశం కూడా ఉంటుంది. కేవలం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి, శాకాహారం మాత్రమే తీసుకోవాలి. ఈ యొక్క మకర సంక్రాంతి వంటి పర్వదినం రోజున ఎవరితోనూ అనవసరంగా వాదనలకు దిగకూడదు, కోపాన్ని పెంచుకోకూడదు. ఇలా చేయటం వల్ల మీపై ప్రతికూల ప్రభావం పెరుగుతుంది. లక్ష్మీ అనుగ్రహం మీకు లభించదు. ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ప్రశాంతత ఉన్న చోటే ఉంటుంది. పిల్లల మీద అరవటం కానీ, భార్యాభర్తలు గొడవ పడటం కానీ, కుటుంబ సభ్యులు వాదించుకోవటం కానీ, ఇటువంటి వాతావరణం ఎప్పుడూ ఉన్నా కానీ లక్ష్మీ అనుగ్రహం ఆ ఇంటిపైన ఉండదు. ముఖ్యంగా ఇటువంటి ప్రత్యేకమైన దినాల్లో లక్ష్మీదేవి ఎవరి ఇంట్లోకి అడుగు పెట్టడానికైతే వస్తుందో అటువంటి ఇంట్లో ఇటువంటి వాతావరణం కనిపిస్తే కనుక లక్ష్మీదేవి బయట నుండే వెళ్లిపోతుంది. అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు ప్రవేశించదు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల మీ యొక్క ఎదుగుదలకు కూడా అడ్డంకులు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ యొక్క సరదాల సంక్రాంతి రోజున ఎక్కువ సమయం సంతోషంగా గడపండి. అలాగే కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడపండి. ఎవరితోనూ చెడుగా మాట్లాడకూడదు, ఎవరితో గొడవ పడకూడదు. అలాగే ఇరుగు పొరుగు వారితో కూడా గొడవలకు దిగకూడదు. కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి. నవ్వుతూ ఈ యొక్క పండగను మీరు జరుపుకోవాలి. అటువంటి ఇంట్లోకే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఎవరితోనూ చెడుగా మాట్లాడకూడదు. కొంతమందికి చెడు మాటలు మాట్లాడటం అనేది చాలా అలవాటుగా ఉంటుంది.
అటువంటి ఇంట్లోకి కూడా లక్ష్మీదేవి అస్సలు రాదు. కాబట్టి మీరు ఎంత ప్రశాంతంగా వీలైతే అంత ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇలా చేయటం వల్లనే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ రోజున ముఖ్యంగా స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయాలి. అలాగే నువ్వుల పిండితో స్నానం చేస్తే కనుక విశేష ఫలితాలు వస్తాయని మన యొక్క శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు వేసుకోండి. నువ్వుల పిండిని నలుగుగా పెట్టుకుని, అంటే మీ యొక్క ఒంటికి నువ్వుల పిండిని నలుగులాగా పెట్టుకుని మీరు స్నానం చేయాలి. ఈ విధంగా చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే మీ జీవితంలో మీరు వ్యాపార సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా, ఉద్యోగ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా, మానసిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా, ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా, ఇటువంటి ఏ వాతావరణమైనా కానీ మీరు ఈ విధంగా నియమ నిష్ఠలతో మీరు ప్రత్యేక దినాలను గడుపుకోవటం వల్ల ఆ యొక్క సమస్యల నుండి మీకు ఖచ్చితంగా విముక్తి అనేది లభిస్తుంది. కాబట్టి పొరపాటున కూడా చేయకూడని పనులు అస్సలు చేయకూడదు. భిక్షాటన కోసం మీ ఇంటికి వచ్చిన వారిని ఉత్తి చేతులతో పంపించకూడదు. ఏదైనా మీకు తోచినంత వారికి ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. అది ఏ రూపంలో అయినా కావచ్చు. దాన ధర్మాలు అనేవి విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. కొంతమంది ఎంత సంపాదించినా కానీ ఒక రూపాయి డబ్బును దానం చేయాలన్నా కానీ 100 సార్లు ఆలోచిస్తారు. కానీ మీ యొక్క శక్తి అనుసారం మీరు దాన ధర్మాలు చేస్తే దానికి రెట్టింపు ఫలితాన్ని మీరు పొందుకుంటారు. కాబట్టి దాన ధర్మాలు ఖచ్చితంగా చేయాలి. ముఖ్యంగా ఈ యొక్క సంక్రాంతి పర్వదినం రోజున నువ్వులు దానం చేస్తే కూడా మీరు ఎంతో శుభ ఫలితాన్ని పొందుకుంటారు. కాబట్టి నువ్వులతో చేసిన చిమ్మిల్ని కూడా ఈ యొక్క సంక్రాంతి పర్వదినం రోజున మీరు దానం చేయవచ్చు. ఈ విధంగా చేస్తే కనుక శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. మీ జీవితంలో మీరు ఎటువంటి దోషాలతో అయితే బాధపడుతున్నారో, ఎటువంటి పాపాల వల్ల మీరు జీవితంలో అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో ఆ యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు మరెన్నో శుభ ఫలితాలను చూడగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా రేపు మకర సంక్రాంతి రోజు స్నానం చేసే నీటిలో ఈ విధంగా కొంచెం పసుపు వేసుకోండి. అలాగే నలుగు పిండిలాగా మీరు నువ్వుల పిండిని వాడుకోండి. ఈ విధంగా కనుక చేస్తే కనుక మీరు సకల శుభాలు పొందుకుంటారు. కోటి జన్మల పాపాలు తొలగిపోయి కుబేరులు అవుతారు. అంతగా ఆర్థిక వృద్ధి అనేది మీకు లభిస్తుంది. లక్ష్మీ అనుగ్రహం మీకు లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నియమాన్ని పాటించినట్లయితే మీ జీవితంలో మీరు ఎన్నో శుభ ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, మకర సంక్రాంతి రోజు స్నానం చేసే నీటిలో ఏ ఒక్కటి వేసుకుని స్నానం చేయాలి. అలాగే మకర సంక్రాంతికి ఉన్నటువంటి vishishtata, ఆ రోజు చేయాల్సిన పనులు, అలాగే చేయకూడని పనులు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.